గత కొన్ని నెలల క్రితం Rajahmundry పుష్కర్ ఘాట్లో అనధికార పడవ ప్రయాణం ప్రమాదానికి గురవడం అది ఎంత విషాదాన్ని మిగిల్చిందో మనం మర్చిపోలేదు. ఇప్పుడు అలాంటిది మరో పరిస్థితి కనబడుతుంది. ఇది కేవలం అధికారుల మామూళ్ల మత్తు వల్లే అని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇక విషయానికి వస్తే Rajahmundry నగరంలోని కోటిలింగాల ఘాట్ వద్ద రెండు అనధికార పడవలు నిత్యం వందలాది మందిని గోదావరిలోకి తీసుకెళ్లి తీసుకొస్తున్నాయి. వీరికి ఎటువంటి అనుమతులు లేవు. అధికారులు మాత్రం మామూళ్ల మత్తులో వీరిని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. నిత్యం సుమారు ఈ పడవలో 200 మంది వరకు ప్రయాణం చేస్తున్నట్టు ఒక సమాచారం. ఒక వ్యక్తికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఎంత ఆదాయం వస్తుంది? దీనికి కొంతమంది రాజకీయ నాయకుల అండలదండలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే, జరగాలని మేము కోరుకోవడం లేదు, జరగరానిది జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? పడవల యజమానా? ఆయన్ని డబ్బుల కోసం ప్రోత్సహిస్తున్న వ్యక్తుల? డబ్బులు తీసుకుంటున్న వాళ్ళ? అదే మామూళ్ళు ఎవరు? దీనికి ఎవరిని బాధ్యులు చేయాలి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇంత పబ్లిక్గా పడవలు తిరుగుతున్నా సరే ఎందుకు పట్టించుకోవడం లేదు? పైగా ఈ పడవ వెళ్లే రూట్ ఒకసారి గమనించినట్లయితే లోతు ఎక్కువగా ఉండే ప్రాంతం. లైఫ్ జాకెట్స్ కూడా పడవలో ఉన్నాయి, కానీ జనం వేసుకోవట్లేదు. మరి దీనికి ఎవరిని బాధ్యులు చేయాలి? లైఫ్ జాకెట్స్ అయితే పడవలో ఉన్నాయి, అందులో ప్రాబ్లం లేదు. ఏదైనా జరిగితే ఈ విషయమై తక్షణమే ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని వీరి విషయంలో ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.